Welcome to special post. Corona విలయం నుంచి ఇంకా తేరుకోకముందే ప్రపంచానికి మరో ప్రమాద హెచ్చరికను చైనా శాస్త్రవేత్తలు విడుదల చేశారు. చైనాలోని యునాన్ ప్రావిన్స్లో గబ్బిలాల కిడ్నీ కణజాలాల్లో 22 కొత్త వైరస్లను శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటిలో 2 వైరస్లు ప్రాణాంతకమైన హెండ్రా, నీపా వైరస్లకు సమీపంగా ఉన్నట్లు చెబుతున్నారు. ఈ వైరస్లు జనావాస ప్రాంతాల్లో నివసించే గబ్బిలాల ద్వారా వస్తుండటం మరింత ఆందోళన కలిగిస్తోంది. గబ్బిలాల మూత్రం ద్వారా, కలుషితమైన పండ్లు, కూరగాయల ద్వారా ఈ వైరస్లు మానవులకు వ్యాప్తి చెందే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. యునాన్ బ్యాట్ హెనిపా వైరస్ 1, 2 అని పేరు పెట్టిన ఈ కొత్త వైరస్లు జన్యుపరంగా హెనిపా వైరస్లతో 52 నుంచి 57% సారూప్యత కలిగి ఉన్నాయని చెబుతున్నారు. ఈ వైరస్లు మనిషి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత మెదడు పనితీరు, శ్వాసక్రియపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. కరోనా తరహా వ్యాధులు మళ్లీ ఉధృతమయ్యే ప్రమాదం ఉండడంతో ప్రపంచ ఆరోగ్య వ్యవస్థలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.